Hi my dear YouTube buddies, welcome to one more vlog అనమాట. గుడ్ మార్నింగ్ అందరికీ. ఇదైతే మార్నింగే షూట్ చేస్తున్న వీడియో. అంటే ఏదో మనం ఐదారు గంటలకు లేచే బ్యాచ్ అస్సలు కాదనుకోండి, ఎనిమిది అవుతుంది టైం. ఇక మా ఆయన పోయే ఆఫీస్ టైంకి నాకు లేచే టైంకి సెట్ అయిపోతుంది. ఆ గంటలు వంట పని అయితే కంప్లీట్ చేస్తా. నైట్ పడుకునేటప్పుడు కిచెన్ అయితే ఇట్లా క్లీన్గా పెట్టుకుంటా. ఇక ఇప్పుడు లేవంగానే పని ఏమి ఉండదు మనకి. ఫస్ట్ అయితే గిన్నెలు బోర్లు ఇచ్చేసుకొని ఇక మన కెమెరా యాంగిల్ సెట్ చేసేసుకొని ఫస్ట్ పొయ్యి మీద పప్పు అయితే పెడుతున్నా. ఆయన నిన్న చిక్కుడుకాయ కట్ చేయి అని చెప్పిన, అయితే ఏమన్నాడు, కాకరకాయ వండు అన్నాడు. కాకరకాయ నేను తినా అట్లా అని చెప్పి ఇంకా టమాటా పప్పు అయితే వేస్తున్నా, కాకరకాయ ఫ్రై చేస్తా. తెలివి ఇంత అంత కాదు, అంటే రేపు వండాలి, ఎందుకంటే మధ్యాహ్నం ఖాళీ ఉంటా కదా, కట్ చేసి పెట్టుకుంటా అని చెప్పి ఆయన ధీమా అనమాట. పోనీలే ఏం చేస్తాం, ఈ మాత్రం పని చేయకపోతే మనం ఇంట్లో ఉండి లాభం ఎందుకు కదా ఇక అట్లా అని చెప్పి ఇక పప్పు అయితే వేస్తున్నా. టమాటా పప్పు ఓ నాలుగు టమాటాలు రెండు పచ్చిమిరపకాయలు వేసి పప్పు అయితే వండుతున్నా. అయినా ఈ మధ్య పప్పుకి రెస్ట్ ఇచ్చేసినాం మా ఇంట్లో, చాలా మట్టుకు పప్పు తగ్గించేసినాం. లేకపోతే వారంలో రెండు సార్లు పప్పే వండుతుండే. అట్లాంటిది ఇప్పుడు పప్పు చెయ్యు అని మా ఆయన అనేదాకా వండుతలేను. ఇక హడావిడి అనుకోండి, ఇప్పుడు ఏం హడావిడి ఉండదు. ఇక మా ఆయన వచ్చినాక హడావిడి ఉంటుంది. ఆయన కటింగ్ చేయించుకుంటా అని వెళ్ళిండనమాట సెవెన్ థర్టీకే. వచ్చిండంటే చాలా టైం అవుతుంది, టైం అవుతుంది, టైం అవుతుంది, టైం అవుతుంది. ఏదైనా పని చేసేటప్పుడు ఈ మాట విన్నాను అనుకోండి, ఎక్కడి నుంచి చిరాకు నాకే వస్తుంది. నేనేమన్నా ఆడుకుంటానా చెప్పండి, ఒకటి వెనుక ఒకటి చేస్తూనే ఉంటా. పొయ్యి కూడా ఖాళీగా ఉండాలి కదా ఇంకో పని చేయాలి అంటే. మధ్యలో మా బుడ్డోడు పెంక తీసుడు చూసిండంటే చాలు, మమ్మీ దోశ దోశ అని ప్లేట్ పట్టుకొని ఎంబడే తిరుగుతాడు. అరే ఇంకెయ్యలేదు రయ్య, వేసినాక వేస్తా అన్న ఆగడు. వాడిని మేనేజ్ చేసుకుంటూ వంట చేయాలంటే ఒక పెద్ద టాస్కే. పసుపు నైటే తీసి డబ్బాలో పోసుకుంటే అయిపోవు, నైట్ ఎందుకని సెంటిమెంట్ డైలాగులు కొట్టినా ఇప్పుడేమో పసుపు అయిపోయింది, మళ్ళీ డబ్బాలోకి వెళ్ళి తీసేయాలి. నేనేమో సరిపోతుందేమో అని మూత పెట్టేసిన, మళ్ళీ గుర్తొచ్చింది అని చెప్పి మళ్ళీ కెమెరా ఆపి పసుపు అయితే వేసేసుకొని ఇప్పుడు మళ్ళీ కొద్దిగా పసుపు వేసి అప్పుడైతే మూత పెట్టి కుక్కర్ని అయితే పొయ్యి మీదకి ఎక్కిచ్చేసిన. ఉడికేలోపు ఏం చేయాలంటే దోశలకి చట్నీ చేయాలి. ఈరోజు పచ్చిమిర్చి లేవు, సో ఎండిమిర్చితో పల్లీ చట్నీ అయితే చేద్దాం అనుకుంటున్నా. ఇక మా ఆయనకైతే రానే వచ్చిండు. ఇందులో అయితే ఒక స్పూన్ వేస్తున్నా అనమాట పొంగకుండా ఉండనీకి. మా ఆయన ఓ టెన్షన్ పడిపోతున్నాడు, అదేంది కుక్కర్లో చెంచేస్తున్నావు చెంచేస్తున్నావు అని రెండు సార్లు అడిగిండు. అప్పుడు చెప్పినా పొంగకుండా ఉంటుంది అని చెప్పేసి. ఇంక ఈడైతే పల్లీ చట్నీ కోసం రెడీ చేసుకుంటున్నా. నాకు ఎప్పుడు పల్లీ చట్నీయే ఇష్టం, కానీ ఈరోజు టమాటా చట్నీ చేద్దాం అనుకున్నా. బట్ ఎందుకో మళ్ళీ పల్లీ చట్నీయే చేసిన. ఏమన్నా అర్థమైందా? అర్థం కాలేదు కదా, నాకే అర్థం కాలేదు, అడ్జస్ట్ అయిపోండి. ఇక పచ్చిమిర్చి లేవని చెప్పి కొన్ని ఎండుమిర్చి అయితే వేసిన. మా హస్బెండ్ అయితే అత్తమ్మతోని ఫోన్ అయితే మాట్లాడుతున్నాడు. అదేంది నువ్వు మాట్లాడవా అనుకుంటారేమో, నేను మాట్లాడతా అంటే ఆయన ఉన్నప్పుడు ఆయన చేసి మాట్లాడుకుంటాడు, మళ్ళీ ఆయన చేసి నాకు ఇచ్చి నేను మాట్లాడి ఆయనకి ఇచ్చేదాకా టైం అయిపోతుంటుంది కదా ఆయనకి, అందుకనే ఆయన మార్నింగ్ చేసుకుంటాడు. నేనేమో నిమ్మలంగా మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ చేసి మాట్లాడతా అనమాట.
కానీ చేస్తా ఖచ్చితంగా, అట్లేం ఉండదు. అత్తమ్మకి హెల్త్ బాగాలేదంట, సో హాస్పిటల్కి వెళ్తున్నా అని అయితే చెప్పింది. మా అత్తమ్మకి షుగర్ ఉంది, సో దానివల్ల కొంచెం కొంచెం ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, కాళ్ళ నొప్పి అవి ఇవి అని. ఇంకా అందుకనే వెళ్తుంది. ఇంకా చూసుకొని ఊరికి వెళ్దాం ఒక రోజు అని అయితే చెప్పినా, మరి ఏమంటాడో తెలీదు. అయినా రాకుండా పోవచ్చు నేను ఒక్కదాన్నే, కానీ బస్సులో బుడ్డోడు నా ప్రాణం తినేస్తాడు, అంతలాగా విసిగిస్తాడు. పోయినాకన్నా ఆడ చక్కగా ఉంటాడా అంటే ఆడ కూడా సతాయిస్తాడు. అయినా ఈ మధ్య ఏడు ఉంటలేడు. అప్పట్లో మా మమ్మీ దగ్గర ఉండేటోడు మేము బయటికి వెళ్ళినా, లేదు అంటే సండే రోజు హాలిడే కాబట్టి మమ్మీకి సాటర్డే నైట్ అక్కడే పడుకోబెట్టుకుంటుండే. అసలు మమ్మీ అని కూడా అడగకుండా పడుకునేటోడు. అట్లాంటిది ఇప్పుడు ఒక అర్ధ గంట కూడా ఉంటలేడు. అర్ధ గంట ఉంటే మా గొప్ప, మమ్మీ పోతా డాడీ పోతా అని ఏడుస్తుండు. ఇద్దరు ఖచ్చితంగా ఉండాల్సిందే. వాడికి కూడా తెలుసు, మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళినప్పటి నుంచి మళ్ళీ నైట్ ఆఫీస్ టైం వరకు అడగడు. వన్స్ డాడీ ఇంటికి వచ్చింది కనబడ్డాడంటే మళ్ళీ తెల్లారి ఆఫీస్కి పోయేదాకా అడుగుతూనే ఉంటాడు. అయితే మార్నింగ్ మా హస్బెండ్ సెవెన్ థర్టీకి ఏమో కటింగ్కి వెళ్ళిండంట. నాకు కూడా తెలియదు ఆ విషయము. మనం నిద్రలో పోయినామంటే అదో కోమాలకు పోతాము. పక్కనోళ్ళు లేచినా ఎక్కడికైనా పోయినా వచ్చి వన్నా మనకు తెలియదు అనమాట. ఇక ఆయన వెళ్ళిపోయిన ఒక పది నిమిషాలకు బుడ్డోడు లేచిండు అనుకుంటా. మ్యాక్సిమం వాడు పక్కకు లేకపోతే చీమ చిటుక్కననీయడు, లేచి కూర్చుంటాడు. లేచి వచ్చి నా తలకాయ దగ్గర కూర్చున్నాడు. పక్కకు నేను cream, Zandu balm, charger, phone, specs ఇట్లా కొన్ని పెట్టుకుంటా అనమాట. సో అవన్నీ ఒక్కొక్కటి బొంతలేపిస్తుండు. నేనేమో వాడు పాడేస్తాడని చెప్పి అవన్నీ తీసి బొంతలో పెట్టుకుంటా ఉన్న లోపలికి. లాస్ట్కి ఛార్జర్ ఇచ్చిండు, అన్నీ ఇచ్చిండు. అప్పుడు చూసుకున్నా, చూసుకొని డాడీ ఏడి అంటే ఏమో మమ్మీ అన్నాడు. బాత్రూంలో చూడన్నా, బాత్రూంలో చూసి లేడన్నాడు. ఇక మా ఆయనకి చిటుక్కున ఫోన్ కలిపిన, ఎందుకో ఏమో పక్కన లేడు అంటే చాలా ఆటోమేటిక్ ఫోన్ పోవాల్సిందే. ఇక కటింగ్కి పోయినా అన్నాడు. అప్పుడు టైం చూస్తే ఎయిట్ సిక్స్ అవుతుంది. ఇంకా లేచి పక్క బట్టలన్నీ మడతపెట్టి వంట పని అయితే మొదలు పెట్టేసిన. అంటే ఈరోజు నన్ను మా బుడ్డోడే నిద్ర లేపిండు. చిన్నపిల్లగాడు లేచేదాకా లేవ్వవా అనుకుంటారేమో, చెప్పిన కదా మనకు నిద్ర అంటే అదో మైకం, పిచ్చి సైకో అయిపోతా నిద్ర వచ్చిందంటే. ఇక ఎవరికి ఉండే అలవాట్లు వాళ్ళకు ఉంటాయిలేండి. ఇక నాకు ఊరికి పోతే కూడా దేనికి ప్రాబ్లం ఉండదు, బట్ తొందరగా లేవాలి అనే ఒకే ఒక్క చిన్న టెన్షన్ అనమాట, అంతే. అంటే ఇక్కడ అంత తొందరగా లేచినా మనకు చేసే పనులేమి ఉండవు. అదే ఉడుసుకునుడు, తూడుసుకునుడు, వంట చేసుడు, స్నానం, బట్టలు, తినుడు, పండుడు, ఇవే పనులు ఉంటాయి. ఊర్లో అనుకో కొంచెం ఎక్కువ పని అనిపిస్తుంది. అంటే తొందరగా లేచిన పని నిమ్మలంగా చేసుకునుడు, మాట్లాడుకునుడు, కుసునుడు, పండుకునుడు, టీవీ చూసుడు, అక్కడ టైం వేరేలాగా గడుస్తుందని నాకు అనిపిస్తుంది. సో అక్కడికి వెళ్తే తొందరగా లేవాలి. మనక తొందరగా లేచే అలవాటు లేదు. ఇక ఎంతైనా అత్తమ్మ ఇల్లు అంటే అత్తమ్మ ఇల్లే అంతే, లేవాలి ఖచ్చితంగా. ఇక అట్లా అని చెప్పి కొంచెం టెన్షన్, కానీ మిగతా ఏ ప్రాబ్లం ఉండదు ఆడికి వెళ్ళనీకి నాకు. పప్పు అయితే ఉడికిపోయింది, పప్పు రుబ్బేసిన, ఇక తాలింపు వేయాలి. అంతలోపు మా హస్బెండ్ వచ్చిండు అని చెప్పిన కదా, ఆయన అయితే ఒక బనానా మిల్క్ షేక్ అయితే చేసుకొని తాగుతున్నాడు ఎర్లీ మార్నింగ్. ఎందుకు ఎర్లీ మార్నింగ్ అంటే తుప్పు నుమ్మెరా ఇంత, ఎర్లీ మార్నింగ్ ఏం కాదు, ఎనిమిది గంటలకు లేండి.
ఎనిమిది అని చెప్తుంటే కూడా నాకు నవ్వు వస్తుంది. ఎప్పుడు లేస్తే అప్పుడు లేండి. అది ఏంటి అంటే ఒక టూ బనానాస్, అంటే మేము ఇద్దరం తాగుతాం కాబట్టి టూ బనానాస్, కొంచెం మిల్క్, బెల్లము, అట్లనే మనకి శనగలు ఉంటాయి తెలుసా, అంటే పుట్నాల పప్పు కానీ శనగలా ఉంటుంది, అవి తింటాం మనము. సో అవి మిక్సీ పట్టుకొని ఆ పౌడర్ అనమాట, అవన్నీ వేసుకొని ఒక షేక్ లాగా చేసుకొని ఒక కప్పెడు తాగేస్తే కొంచెం మనకి కాళ్ళకి బూస్ట్లా పనిచేస్తుంది, మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ తొందరగా రాకుండా ఉంటాయంట. కానీ అది కావాలి అంటే కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, రెసిపీ ఖచ్చితంగా షార్ట్ వీడియో అయితే పెడతా. ఇక ఎట్లాగో అది పడుతున్నావు కదా, ఈ చట్నీ కూడా మిక్సీ పట్టు అంటే పాపం ఏం అనలేడు, పట్టించిండు. ఇక ఆయన పట్టి ఇయ్యగానే నేనైతే ఇక్కడ ఫస్ట్ పప్పు అయితే తాలింపు వేసేసిన. ఇంక ఇందులో సరిపడా వాటర్, సాల్ట్ అన్నేసి ఇది ఒక మరుగు మరగనిద్దామని ఇది వదిలేసి ఇంకా పక్కకైతే చట్నీ పోపు అయితే వేస్తున్నా. ఆల్రెడీ పోపు వేసినవి అన్నీ వేడైపోయినాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి అదే జార్లకి పోపునైతే ట్రాన్స్ఫర్ చేసిన. అసలు ఇట్లా చేయొచ్చో లేదో కూడా తెలియదు. ఆయనతో మిక్సీ జార్గిన పోయిందనుకో మా ఆయన నన్ను భర్తీ పూజ చేస్తాడు, ఎక్కువ గిన్నెలు చేసుడు అని చెప్పి అట్లయితే చేసిన అనమాట. ఇక పప్పు అయితే మరగడానికి పెట్టిన అన్న కదా, అంతలోపు కాకరకాయలు కూడా కట్ చేసుకున్నాము. మా హస్బెండ్ పీల్ చేసి ఇచ్చిండు, నేను వాటిని రౌండ్గా కట్ చేసుకొని కొంచెం సాల్ట్ పసుపు వేసి కొద్దిసేపు మిక్స్ చేసి పక్కకు పెట్టేసిన. ఇంకా అందులోనే ఒక టూ టైమ్స్ వాటర్ తోటి కడిగేసి అవి పక్కకు పెట్టుకున్నా. ఇంకా ఫస్ట్ అయితే పప్పు అయిపోయింది కదా, ఈ పప్పునైతే దింపేసి ఇంకో స్టవ్ పైన దోశలు వేయాలి. ఒక స్టవ్ పైన అయితే నేను కాకరకాయ ఫ్రై అయితే చేయాలి. ఎన్నో ఎక్స్పెక్టేషన్స్తోని మొదలుపెట్టిన కాకరకాయ ఫ్రై తర్వాత బొగ్గు బొగ్గు బొగ్గుగా నువ్వు చేసి పెట్టిన వాటిని. అయితే ఒక వెజిటేబుల్ నేను తినను, దాని మీద నాకు ఎక్కువ ఇంట్రెస్ట్ కూడా ఉండదు వండాలని. కానీ మా ఆయన కోసం కొన్ని కొన్ని తప్పదు, కష్టంగా అయినా సరే ఇష్టంగా వండుతా. ఇక అట్లా అని చెప్పి ఈరోజు కాకరకాయ ఫ్రై కూడా చేసిన. ఇక టైం కూడా ఎక్కువ లేకుండే అట్లా అని చెప్పి ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ఇవి ఏ వేయకుండా సింపుల్గా చేసేసిన. కొంచెం కరివేపాకు జీలకర్ర ఆవాలు వేసి అయితే వండేసిన. ఎట్లయిందో ఏమో టేస్ట్ మా హస్బెండ్కి ఒకసారి కాల్ చేసి కనుక్కుంటా. ఆఫ్టర్నూన్స్ మొత్తం సెట్ చేసుకున్న దోశకు కావాల్సినవన్నీ ఒక సైడ్ పెట్టేసుకొని ఇంకొక పొయ్యి మీద అయితే కాకరకాయ ఫ్రై చేస్తున్నా. మా హస్బెండ్ అయితే స్నానం చేయడానికి వెళ్ళిర్రు. తను వచ్చేలోపు నేను పప్పు చల్లార్చాలి, కాకరకాయ ఫ్రై చేయాలి. ఇంక ఇన్ని పనులు అయితే బ్యాలెన్స్ ఉన్నాయి. ఇక మా బుడ్డోడైతే చెప్పినా కదా దోశ దోశ అని ఎంబడే తిరుగుతున్నాడు, ఆగ్రా అయ్యే వేస్తా అని చెప్పి వాడిని అయితే హోల్డ్లో పెట్టిన. ఈ కాకరకాయ తినేటోళ్ళు ఎట్లా తింటారో నాకు అస్సలు అర్థం కాదు. చటాన చేదు ఉంటుంది, ఎన్నేసి రుద్ది రుద్దిగా అడిగినా చేదు మాత్రం ఇడవదు. అయినా పెద్దలు ఊకేనే అనలేరు అబ్బా మంచి ఎప్పుడు చేదుగానే ఉంటుందని చెప్పి. కాకరకాయ మన హెల్త్కి ఎంత మంచిది చెప్పండి, కానీ చటాన చేదు ఉంటుందని చెప్పి ఎవ్వరు ముట్టారు. కాకరకాయ గోల మనకెందుకులే కానీ ఇంకా దీన్ని అయితే అవతల స్టవ్ పైకి అయితే పెట్టేసి ఇంక ఈ స్టవ్ మీద అయితే దోశలు వేద్దాము టిఫిన్కి, ఎందుకంటే మా ఆయనకి టైం అయిపోతుంది. కానీ అంతకన్నా ముందు దోశ బ్యాటర్ మిక్స్ చేసుకోవడమే మర్చిపోయినా. ఈ బుగానకి ఒక హోల్ ఉందన్నమాట, అందుకని చెప్పి తిప్పి తిప్పి ఆ హోల్ దగ్గర ఏలు పెట్టేసి ఇక పప్పు పిండి అయితే మంచిగా కలుపుకున్నా. నా ఆత్రం ఎక్కువనే నాకు. ఇగో నీళ్ళు ఒకటేసారి బుడుగ్గున గ్లాస్ గుమ్మరిచ్చిన పిండి జర పలసగా అయింది. దోశలు వస్తాయో రావో అనుకున్నా. ఈరోజు ఒక్కరోజు ఆనంగా ఈనంగా వేసినాం అనుకో మళ్ళీ ఫ్రిడ్జ్లో పెడతా ఉంటాం కదా, సో బ్యాటర్ అనేది సెట్ అయిపోతుంది. ఇక ఇందులో అయితే పసుపు వేసేసి ఒకసారి అయితే కలిపేసుకున్నాం.
ఇక కలుపుకున్న తర్వాతకి దోశ అయితే వేయాలి. ఆ స్టవ్ మీద వేద్దాం అనుకున్నా కానీ దీని మీద వేద్దామని చెప్పి మళ్ళీ ఇది ఆ స్టవ్ పైకి మార్చి ఈ స్టవ్ మీద అయితే దోశ అయితే వేస్తున్నా. అయితే నాకు కొంచెం కొంచెం సాయం చేయడం స్టార్ట్ చేసిండు. ఈరోజు అయితే ఉల్లిగడ్డ అందించిండు అనమాట చేయికి. వాళ్ళు చేసే చిన్న చిన్న పనులే మనకు పెద్ద హెల్ప్లా అనిపిస్తుంది. ఇక ఫస్ట్ దోశ ఎప్పుడు అట్టర్ ఫ్లాప్ వేసి ఏదో వేసి వేయనట్టు వేస్తా అనమాట. ఇక అట్లా ఇంత దొడ్డుగా వస్తుంది. పాపం మా ఆయన బలి ఫస్ట్ దోశ మా ఆయనకి ఎప్పుడు. ఇక దోశ వేసేసిన కదా, అందులో కొంచెం పసుపు సారీ ఉప్పు కారం కూడా వేసేసి కలిపేస్తున్నా. ఇక పెద్దగా పెట్టు మంట అన్నాడు మా ఆయన అని పెద్దగా పెట్టినా అది బొగ్గు బొగ్గు అయిపోయింది. అంటే కారం ఉప్పు ఇవన్నీ మాడిపోయి నల్లగా అయినాయి. కానీ కాకరకాయలు పర్వాలేదు బాగానే ఉడికినాయి. మధ్యాహ్నం ఒకసారి మా ఆయనకు కాల్ చేసి కనుక్కుంటా కూర ఎట్లయింది అని చెప్పేసి. ఇక చాలా ఇన్స్టాగ్రామ్లా యూట్యూబ్లా కొన్ని వీడియోలు అయితే చూసిన, పిల్లల్ని ఎత్తుకపోయే దొంగల ముఠా వచ్చింది అని చెప్పేసి తమ్నెల్స్ పెట్టిరు. కానీ నేను నార్మల్గా ఇన్స్టాగ్రామ్లో అయితే మనకి హండ్రెడ్ పర్సెంట్ నిజంవే రావు, కొన్ని కొన్ని ఫేక్ కూడా వస్తాయి. అండ్ కొన్ని కొన్ని ఎప్పటివో ఇప్పుడు ట్రెండ్లో మళ్ళీ పెడుతున్నట్టు వస్తాయి కదా, లైట్ తీసుకున్నా. ఇక యూట్యూబ్ కూడా స్క్రోల్ చేస్తూ ఉంటుండే అందులో కూడా ఒక మూడు నాలుగు వీడియోలు కనిపించినాయి. ఇక అప్పుడు ఫిక్స్ అయినా వామ్మో ఇది నిజమే అనుకుంటా అని చెప్పేసి. ఇక అట్లా అని చెప్పి నాలాగా తెలియని మంది కూడా ఉంటారు కదా, వాళ్ళకు కూడా తెలిపిద్దామని చెప్పి వీడియోలో అయితే చెప్తున్నా. పిల్లల్ని అయితే జాగ్రత్తలా, మనం ఏమనుకుంటాం పిల్లలు జర్రసేపు బయట ఆడితే అమ్మ ఇదే ఛాన్స్ అని చెప్పి ఇంట్లోకి వచ్చి టకటక పనులన్నీ చేసుకొని పోతాము. పోయి చూస్తే పిల్లలు ఉండరు. ఏదైనా మన చేతులు ఉన్నప్పుడే కాపాడుకోవాలి. ఒక్కసారి వేరే వాళ్ళ చేతికి పోయిందనుకో తిరిగి మన చేతికి రానికే చాలా సమయం పడుతుంది. ఒక్కొక్కసారి వస్తుందో రాదో కూడా చెప్పలేము. అందుకని చెప్పేసి జర పిల్లల్ని అయితే జాగ్రత్తగా చూసుకోండి. పని పోతే వాయే, ఇంట్లో పనే కదా, ఎప్పుడైనా చేసుకోవచ్చు, లేటుగా అయినా పర్వాలేదు. కానీ ఇంకా పిల్లల్ని అయితే ఆడీడైతే వదిలి పనులు అయితే చేసుకోకండి. నేనైతే అంతే, కిందకి పోతే అంటే గేటు ఓపెన్ ఉందా క్లోజ్ ఉందా చూస్తా ఫస్ట్. లేదు అంటే పోతే కింద మామూలు వాళ్ళ ఇంటికి వెళ్తాడు, సో ఆమెకు కాల్ చేసి కనుక్కుంటా. వచ్చిండు అని చెప్పింది అనుకో ఇంకా కొంచెం సేఫ్. మా బిల్డింగ్లో అయితే మ్యాక్సిమం బుడ్డోడిని బయటికి ఎవ్వరు కూడా వదలరు. ఇన్ కేస్ పోయినా కూడా అప్పుడే లోపలికి బెదిరించి తీసుకొచ్చేస్తారు. కానీ నా జాగ్రత్తలో నేను ఉంటా, చెప్పలేము ఎప్పుడు వాళ్ళు చూస్తారు కదా అని వదిలిపెట్టుకోలేము. ఎందుకంటే ఎవరి పనులు వాళ్ళకే ఉంటాయి. అందుకని చెప్పేసి నేను చూస్తూనే ఉంటా. కానీ మా బిల్డింగ్లో అందరు కూడా చాలా కేర్గానే చూసుకుంటారు, బయటికి పోనీయరు, కనబడకపోయినా చూస్తారు, పిలుస్తారు, అన్నీ బాగానే ఉంటాయి. బట్ ఎవ్వరు ఎంతలా చూసినా మనం కూడా అంతే కేరింగ్గా చూసుకోవాలని చెప్పేసి నా ఉద్దేశము. ఈ న్యూస్ చూసినప్పటి నుంచి అయితే చాలా భయమేస్తుంది. ఇట్లా ఆడుకుంటుంటే ఆడుకుంటుంటేనే వచ్చి ఎత్తుకుపోతున్నారంట, కొందరు కొందరు అమ్మేస్తుర్రట, కొందరేమో ఇంకా వాళ్ళతో పనులు చేయించుకుంటున్నారు. అంటే మా బుడ్డోడు ఏజ్ ఉన్నోళ్ళనే కాదు, పెద్దగా ఉన్న వాళ్ళు కూడా. అది ఎంత గోస చెప్పండి ఆ తల్లిదండ్రులకి. అందుకనే ఒకసారి మన వీడియో ద్వారా తెలుసుకుంటారని చెప్తున్నా. ఇక మా హస్బెండ్కి టిఫిన్ వేసి ఇచ్చేసి అన్ని బాక్స్ కట్టి తనని ఆఫీస్కి అయితే పంపించేసిన. తను పోగానే కూర అయితే ఒక గిన్నెలో కూర్చేసిన, ఎందుకంటే అది మళ్ళీ నైట్ ఆయననే తినాలి, నేను అస్సలు ముట్టను కూడా ముట్టా కూర.
ఇంకో స్టవ్ మీద బుడ్డోడికి అయితే ఎగ్గు దోశ అయితే వేసేసిన. తింటవారా మిన్ను అంటే తినిపి తినిపి అంటుండు. వాడికి తినిపి అనడానికి రాదు, పింపి పింపి అంటాడు. అదే మ్యాగీ అనుకోండి నేనే తింటా నేనే తింటా అని ఎగబడతాడు. ఇంకా దోశ అయితే వేసి పక్కన పెట్టి ఇక నేను కూడా దోశ అయితే వేసేసుకుంటున్నా. ఇంకో స్టవ్ మీద వాడి కోసం పాలు అయితే మరగబెడుతున్నా. మ్యాక్సిమం డే అంతా పాలు తాగట్లేడు, మ్యాక్సిమం ఏంది అస్సలు తాగట్లేడు. కానీ ఉన్న పాలు మరగబెట్టి పెట్టినాం అనుకోండి సాయంత్రం దాకా ఉంటాయని చెప్పి ఒకసారి అయితే అట్లా గరం చేస్తున్నా. ఇక మనకైతే దోశల మీద ఖచ్చితంగా కారం వేసుకోవాలి. కారం ఎక్కువ తినుడే నాకు ఇష్టము. నేను కూడా ఒక ప్లెయిన్ దోశ ఒక ఎగ్ దోశ అయితే వేసేసుకొని బ్రేక్ఫాస్ట్ అయితే తినాలి. సో నేను చెప్పాను కదా పిల్లల్ని ఎత్తుకుపోయే వాళ్ళు వచ్చారంట, జాగ్రత్తగా చూసుకోండి పిల్లల్ని. అయినా నాకు అర్థం కానిది ఒకటి ఏంది అంటే వీళ్ళకి ఏం రోగం చెప్పండి. కాలు చేతులు చక్కగా ఉన్నప్పుడు పని చేసుకొని కష్టపడి ఇంత బుక్కెడు బువ్వ తింటే అయిపోదా? ఆ పోరలని ఈ పోరగాన్లని ఎత్తుకపోవుడు ఎందుకు? అయినా ఎవరి పాపాన ఆలే పోతారులేండి, ఎవరిని మనం ఒక మాట అనడానికి లేదు. ఇంక ఇక్కడైతే నేనైతే ఎగ్ దోశ కూడా వేసేసుకున్నా, పాలు కూడా వేడైపోయినాయి, అవి కూడా ఒక చెంబులోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని ఇది కూడా తోమడానికి పెట్టేసిన. ఇక్కడతోని మన వంట పని మ్యాక్సిమం అయిపోయినట్టే, ఒక టెన్ పర్సెంట్ ఉంది. అదేంటి అంటే బుడ్డోడికి తాగడానికి నీళ్లు గరం చేయాలి అండ్ అట్లనే స్టవ్ మీద బియ్యం పెట్టాలి. కానీ నేను అది లెవెన్ థర్టీ ట్వెల్వ్కి పెడతా, బట్టలు ఉతికేలోపు అవుతుంది. వేడి వేడిగా తినిపించేస్తా, నేను కూడా తినేస్తా వాడికి తినిపించి పడుకోబెట్టి. ఇక ఈ దోశ మలుపుట్ల సగం దోశ మాడి మసాడమైంది. అట్లా అని చెప్పి ఇక మళ్ళీ స్టవ్ అయితే ఆఫ్ చేసేసి చక్కగా మలిపేసుకున్నాం. ఇంక ఇప్పుడు నేను బుడ్డోడు మా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేయాలి. నేను తినుకుంటా వాడికి తినిపిస్తా, నాది అయిపోతుంది. నాది అయిపోయిన అరగంటకి వాడిది అయిపోతుంది. నేను తినేటి రెండు దోశలు వాడు ఒకటే తింటాడు, కానీ అంతసేపు తింటాడు. ఇక పిల్లలు అన్నాక అంతే కదా, ఇక వెయిట్ చేసి నిమ్మలంగా వాడికైతే తినిపిస్తా. పని అయిపోగానే ఫస్ట్ ఇల్లు ఊడ్చేసి తూడ్చేసుకున్నా, మాప్ పెట్టుకొని బయట ముగ్గు అవన్నీ వేసేసుకున్నా. బుడ్డోడినైతే ఫ్రెష్ అప్ చేసి మంచిగా రెడీ చేపించిన. ఈ కలర్ షర్ట్ వేసినప్పుడు అలా వాడికి ఏమనిపిస్తుంది ఏమో, స్కూల్ పోతా స్కూల్ పోతా అని ఎగబడతాడు. మేబీ ఇది స్కూల్ డ్రెస్ లాగా అనిపిస్తుందేమో వాడికి. ఇంకా వాడిని రెడీ చేసి వాడికి బిస్కెట్ ఇచ్చేసినాం అనుకోండి, వాడు తినుకుంటూ చక్కగా ఆడుకుంటాడు. ఇక నేను కూడా స్నానం చేసుకొని వచ్చి పూజ అయితే చేసుకొని బట్టలు కూడా ఉతకాలి. ఎండ అయితే ఈరోజు సరిగ్గా లేదు, కానీ బట్టలు ఉతుకుడు అయితే ఆపలేం కదా. ఇక నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఫస్ట్ పూజ అయితే కంప్లీట్ చేసుకున్నా. ఎంత లేట్ అయినా పర్వాలేదు, ఇల్లు నీట్గా పెట్టుకొని పూజ చేసుకుంటా నేను. ఆనంగీనంగా ఊడ్చి తుడుచుకొని పూజ చేసుకుని నాకు అస్సలు నచ్చదు. బయట తులసి కోట దగ్గర కూడా ముగ్గు వేసుకొని మంచి దీపం పెట్టుకొని స్టవ్ మీద బియ్యం కూడా పెట్టేసి బట్టలు ఉతికేసి ఆరేనికి పైకి పోయినా. రైస్ కూడా కుక్ అయిపోయింది. ఇంకా కిందికి పోగానే బుడ్డోడికి లంచ్ తినిపించాలి. అప్పుడు టైం ట్వెల్వ్ ఫిఫ్టీన్ ఎంతో అవుతుంది అనుకుంటా. ఇక వీడు పైకి వస్తాడా, నేను బట్టలు ఆరేస్తా కదా. వాడు చూడండి ఒక్కొక్క బట్ట ఇట్లా అందుకుంటూ పోతాడనమాట. వాడికి ప్రతి ఒక్కటి అందుకోవాలి. చూడండి ఇప్పుడు వాళ్ళ daddy T shirt, towel, nightie ఇవన్నీ అందుకుంటాడు. లాస్ట్కి ఆ ప్యా ఆ ప్యాంట్ దాకా అందలేదు అందలేదని వాడిది వాడే మురిసిపోతున్నాడు అనమాట.
ఇక చూడండి వాడి కాలు ఒకసారి కింద ఎట్లా రుద్ది రుద్ది రుద్దుకుండు అసలు పౌడర్. నేనేమో చక్కగా రెడీ చేస్తా, వాడేమో జర్ర సేపట్ల ఇట్లా ఎవరన్నా చూసిరనుకో సడన్గా, పాపం పిల్లగాడికి ఎన్ని వారాలు అయిందో స్నానం పోయక అంటారు. సరే మరి ఇంతే, వీడియో నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి, బాయ్ బాయ్.